హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్ళాము అని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి గుడి అండి. పంపునూరు అనేసి ఉంటుంది మా ఊరు దగ్గర. అక్కడ చాలా ఫేమస్ ఫ్రెండ్స్, అసలు చాలా రోజుల నుంచి చాలా ఫేమస్ అక్కడంతా. చూడండి ఎంతమంది ఎన్ని దీపాలు పెడుతూ ఉన్నారు కదా కార్తీక మాసం అనేసి. చాలా చాలా ప్రత్యేకంగా చేస్తారు ఫ్రెండ్స్ అక్కడ గుడిలోను. చాలా సంవత్సరాల నుంచి ఉందంట. అలాగే ఇలా కూడా చేస్తూ ఉంటారు. కార్తీక మాసం వస్తే ఇంకా స్పెషల్గా చేస్తూ ఉంటారు. ఎంతమంది ఎన్ని దీపాలు పెట్టేశారు చూడండి. అక్కడికి వెళ్ళి అందరూ ఇలా ప్రదర్శనలు చేసుకొని ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చేసి అంతా ఇలా దీపాలు పెట్టుకొని చాలా బాగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. అలాగే అక్కడ ఒక ప్రత్యేకంగా కూడా చేస్తారు మనకి. అక్కడ గుడిలోకి వెళ్ళి ఒక 11 వారాలు తిరిగి తర్వాత 108 ప్రదర్శనలు చేస్తే చాలా మనం అనుకున్న విషయాలు అనేది జరుగుతాయంట ఫ్రెండ్స్. అందుకోసం చూడండి ఈడ అసలు ఎంతమంది అసలు చాలా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే 108 ప్రదర్శనలు ఇలా తిరిగితే అక్కడికి వెళ్ళి ఇలా తిరిగి అక్కడ వచ్చేసి మనకు ఒక పేపర్ ఇస్తారండి. అందులో 1 2 3 అలా రాసి ఉంటారు. మనం ఒక్కొక్కసారి తిరిగినప్పుడల్లా ఒక్కొక్క రౌండ్ వేసుకుంటాము. అలా వేసుకొని ఇట్లా 108 ప్రదర్శనలు అనేది తిరుగుతారనమాట. 108 ప్రదర్శనలు గర్భగుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అసలు ఇంకా చాలా జనాలు ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది అలా తిరిగి తర్వాత దేవుడికి చెప్పుకుంటే వాళ్ళ కోరికలు అనేది నెరవేరుతాయంట ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా. ఇలా అంతమంది అన్ని కోరికలు ఉన్నాయా అనిపించింది అసలు. ఎవరెవరి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో మనకి తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకోసము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ అలా జరుగుతుందనేసి భక్తుల నమ్మకం. ఇలా చూడండి, ఇది గర్భగుడిలో లోపల, కానీ అక్కడ వీడియోలు తీయడానికి లేదు, కానీ కొంచెం అట్లా బయట నుంచి తీసుకున్నాము. ఇలా మనం 108 ప్రదర్శనలు చేసిన తర్వాత లోపల గర్భగుడిలోకి అక్కడికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వెళ్ళి మనము దేవునికి మన కోరిక అనేది చెప్పుకుంటే నెరవేరుతుంది అంట. అందుకోసం చాలామంది ఫ్రెండ్స్ అసలు ఏదైనా వాళ్ళ సంతానం కావచ్చు, లేదంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, చదువు గురించి ఏదైనా ఫ్రెండ్స్ వాళ్ళు మనసులో అనుకొని 108 ప్రదర్శనలు చేసి మళ్ళీ ఇక్కడ గుడిలోకి వచ్చి ఇక్కడ చెప్పుకుంటే నెరవేరుతుందని నమ్మకం. చాలామందికి కూడా అలా జరిగినాయంట ఫ్రెండ్స్. అందుకోసం అలా ఇక్కడ చూడండి, ఇది భోజనం హాలు. ఎంత ప్రశాంతంగా ఉందంటే గుళ్ళో అసలు ఎంత ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది అసలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ వడ్డించుకొని వచ్చి ఇక్కడ ఎవరంతకు వాళ్ళు కూర్చొని తినచ్చు.
అందుకోసం ఇలా ప్రసాదం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం తిన్నా చాలు కదా ప్రసాదం, అందుకోసం చాలా ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మరి ఇక్కడ వచ్చేసి గోశాల ఫ్రెండ్స్. గోశాలకు కూడా వెళ్ళాను. ఇక్కడ గోశాల అయితే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే అలా గోవులు చూస్తే నాకు చాలా హ్యాపీ. అందుకోసం అక్కడ గోశాలకు వెళ్ళడం అయితే ఇంకా హ్యాపీ అనిపించింది. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా అయింది. చాలా మనస్ఫూర్తిగా జరుపుకున్నాం. ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్. అక్కడ ఉన్న కొద్దిసేపు అయినా కూడా చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. మీకు కూడా ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.